Welcome to AK news. Manthani నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీతో గడ్డం వంశీకృష్ణని గెలిపించాలని దుద్దిళ్ల శ్రీను బాబు పిలుపునిచ్చారు. వంశీకృష్ణ గెలుపు కోసం నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా కృషి చేయాలి. కార్యకర్తలకు ఎల్లప్పుడూ అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది.
ఆదివారం సాయంత్రం Kataram sub division Congress party ముఖ్య కార్యకర్తల సన్నాహక సమ్మేళన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీనుబాబు పాల్గొని పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మంథని నియోజకవర్గం నుండి 1,00,000 మెజారిటీ వచ్చే విధంగా ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని శ్రీనుబాబు దిశానిర్దేశం చేసినారు. 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని దివాలా తీసింది. కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిన 6 గ్యారంటీలు విజయవంతంగా అమలు కావాలంటే కేంద్రంలో రాహుల్ గాంధీ నాయకత్వంలో ఇండియా ప్రభుత్వం ఏర్పడాల్సిన ఆవశ్యకత ఉందని, అందులో మన బాధ్యతగా గడ్డం వంశీని గెలిపిద్దామని పిలుపునిచ్చారు. శ్రీధర్ బాబు గెలుపుకు ఏ విధంగా పనిచేసినారో అదేవిధంగా కృషి చేయాలని, వంశీకృష్ణ గెలుపుకు కూడా అదేవిధంగా కష్టపడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, 5 మండలాల పార్టీ అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, సింగిల్ విండో చైర్మన్లు, మండల పరిషత్ అధ్యక్షులు, జెడ్పీటీసీ సభ్యులు, వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చూసుకున్నారు. మళ్ళొక్కసారి ఇది శ్రీధర్ బాబు గారి గెలుపు కోసమే అని వంశీ గారి గురించి కష్టపడి గెలిపియాలని నా ఒక ప్రార్థన. మీరందరూ ఇది మన్నిస్తారని, నాకు మాట ఇస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.